హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Inti Recipes channel. ఈరోజు చెప్పబోయే రెసిపీ వచ్చి మామిడికాయతో ఇన్స్టెంట్గా చట్నీ ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. యూట్యూబ్లో కూడా బాగా ట్రెండ్ అవుతుంది కదా, మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. అందులోనే 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కంగానే అందులోనే మామిడికాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగానే కట్ చేసేసుకోవాలండి మామిడికాయల్ని, అది గుర్తుంచుకోండి. ఇదే విధంగా 2 పండు టమాటాలను కూడా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోండి. అలాగే మీ మంటకు సరిపడా 4 పచ్చిమిరపకాయలని కూడా వేసుకోండి. మీరు పచ్చిమిరపకాయల ప్లేస్లో కారాన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే 6 నుంచి 5 వరకు వెల్లుల్లిని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా గెరిటతో తిప్పుకుంటూ కుక్ చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టకూడదు, అది గుర్తుంచుకోండి. అలా పెట్టుకున్నారనుకోండి అన్నీ మాడిపోతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కుక్ చేసేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, ఇవన్నీ చక్కగా కుక్ అయిపోతాయి కదా, కొంచెం సాఫ్ట్గా అయిపోతాయండి. మామిడికాయ అనేది ఇలా స్పూన్ పెట్టి ప్రెస్ చేశారనుకోండి, సాఫ్ట్గా ఉన్నట్లయితే కుక్ అయిపోయినట్లే. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. మీరు పచ్చిమిరపకాయల ప్లేస్లో అర టేబుల్ స్పూన్ దాకా కారానైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మామిడికాయలు ఉంటాయి కదండి, దానిపైన ఉన్నటువంటి తోలును తీసేసుకొని లోపల ఉన్నటువంటి గుజ్జును మాత్రమే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అందులోనే అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోండి. ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. మీ దగ్గర ఉంటే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసేసుకోవచ్చు. నేను కొత్తిమీర ప్లేస్లో కరివేపాకును వేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని కోర్సుగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, అది గుర్తుంచుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ మామిడికాయ పచ్చడి రెడీ. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు ఏదైనా పచ్చడి చేసుకోవాలనుకున్నప్పుడు ఇంట్లో ఇలా ఒక మామిడికాయ ఉంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి.
భలేగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్లో కానీ చపాతీల్లో కానీ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.